Hello friends, welcome back to our channel. Royal Challengers Bengaluru women versus Delhi Capitals live score. గురువారం బెంగళూరులో జరిగిన మహిళల ప్రీమియర్ లీగ్ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ స్మృతి మంధాన సంచలనాత్మక బ్యాటింగ్తో పోరాడుతున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో 25 పరుగుల తేడాతో ఓడిపోయింది. మంధాన 74 స్కోర్ చేయడానికి శక్తి మరియు దయను సమ్మిళితం చేసింది. అయితే ఇతర బ్యాటర్లు పెద్దగా ఆడలేకపోయారు, ఎందుకంటే అనారోగ్యంతో బాధపడుతున్న స్టార్ ఆల్రౌండర్ ఎలిసే పెర్రీ లేని రాయల్ ఛాలెంజర్స్ 9 వికెట్ల నష్టానికి 169 వద్ద ముగిసింది. ముందుగా బ్యాటింగ్ చేయమని కోరిన తర్వాత షఫాలి వర్మ 31 బంతుల్లో 50 పరుగులు చేయడంతో క్యాపిటల్స్ 5 వికెట్ల నష్టానికి 194 పరుగులు చేసింది. అయితే మంధాన పనాచేతో డీసీ దాడికి దిగడంతో ఆ మొత్తం తీవ్ర ముప్పులో పడింది. మంధాన తన పక్షం యొక్క ప్రత్యుత్తరానికి నాయకత్వం వహించే పనిని తనపైకి తీసుకున్నందున వారు శక్తివంతమైన పద్ధతిలో అడ్డుకున్నారు. ఆమె పేసర్ మారిజానే కాప్ నుండి 2 ఫోర్లతో ప్రారంభించింది మరియు ఎడమ చేతి వాటం ఆటగాడు ఆ పాయింట్ నుండి మాత్రమే దూకుడును పెంచింది. పవర్ ప్లే విభాగంలో మంధాన 28 బంతులు ఎదుర్కొని 45 పరుగులు చేసి ఆతిథ్య జట్టు 6 ఓవర్లు ముగిసేసరికి వికెట్ నష్టపోకుండా 52 పరుగులకు చేరుకుంది. మంధాన కేవలం 32 బంతుల్లోనే తన మొట్టమొదటి WPL 50కి చేరుకోవడంతో ఆఫ్ స్పిన్నర్ మిన్ను మణి ఆఫ్లో వేగంగా 2 పరుగులు చేయడంతో సోఫీ డివైన్ తన చివరి నుంచి అన్ని వినోదాలను చూడవలసి వచ్చింది. డివైన్ కూడా మిన్నుపై వరుసగా 2 సిక్సర్లు కొట్టడం వంటి క్షణాలను కలిగి ఉంది, లాంగ్ ఆన్ మరియు మిడ్ వికెట్లో ఒక్కొక్కటి. కానీ కివీ బ్యాటర్ వెంటనే పేసర్ అరుంధతి రెడ్డి చేతిలో పడింది, ఎందుకంటే ఆమె టాప్ ఎడ్జ్ ఫుల్ జెస్ జొనాసెన్ చేతిలో ముగిసింది. అయినప్పటికీ మంధాన తన దూకుడును కొనసాగించింది మరియు మిడ్ వికెట్లో 6 కోసం కప్పను పోగొట్టింది. కానీ మంధాన యొక్క తాత్కాలిక స్విచ్ను కొట్టిన నెమ్మదిగా డెలివరీతో ఆఫ్ స్టంప్ను నిర్మూలించడంతో అనుభవజ్ఞుడైన దక్షిణాఫ్రికాకు చివరి నవ్వు వచ్చింది. రిచా ఘోష్ ఆర్సీబీకి ఆశాకిరణాన్ని అందించాడు. అరుంధతిని వరుసగా 2 ఫుల్ సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. అయితే క్యాప్ యొక్క మోసానికి గురైంది. అతని climbing delivery wicket keeper batter బసను తగ్గించింది. ఎడమ చేతి వాటం స్పిన్నర్ జెస్ జొనాసెన్ అద్భుతమైన స్పెల్ను అందించడంతో ఆ తర్వాత పని ఆర్సీబీకి బాగా పెరిగింది. ఆ దశలో ఆర్సీబీ 18 పరుగులకే 6 వికెట్లు కోల్పోయింది.
అంతకుముందు వర్మ అలీస్ క్యాప్సే రెండో వికెట్కు 82 పరుగులు జోడించడంతో కెప్టెన్ మెగ్ లానింగ్ ప్రారంభంలోనే క్యాపిటల్స్ కోలుకుంది. కాప్ మరియు జెస్ జొనాసన్ చివర్లో బ్లైండర్లు ఆడారు. వారు కొద్దిపాటి ఓవర్లో ఐదో వికెట్కు 58 పరుగులు జోడించడంతో క్యాపిటల్స్కు ఫిలిప్ ఇచ్చారు. 4 ఓవర్లు పేసర్ రేణుకా సింగ్పై శ్రేయాంక పాటిల్ 2 వికెట్లు పడగొట్టిన వర్మ మరియు క్యాప్సీ తమ పనిని సజావుగా గేర్ల ద్వారా మార్చుకున్నారు. ఎడమ చేతి వాటం స్పిన్నర్ సోఫీ మోలినిక్స్ను వరుస బంతుల్లో 4 మరియు 6తో చితక్కొట్టినప్పుడు వర్మ డీసీ ఇన్నింగ్స్కు చాలా ఆవిరిని అందించాడు. క్యాప్సే తన షాట్ ఎంపికలో మరింత వినూత్నంగా ఉంది. తరచుగా స్టంపర్ వెనుక రివర్స్ స్వీప్లు మరియు స్కూప్లను తీసుకువస్తోంది. Off spinner Shreyanka mid wicket మీదుగా సిక్సర్ కొట్టడంతో వర్మ ఈ డబ్ల్యూపీఎల్లో రెండో 50కి చేరుకున్నాడు. కానీ ఆ తర్వాత బంతికే ఆమె పడిపోయింది. మిడ్ వికెట్ వద్ద శ్రేయాంక నేరుగా జార్జియా వేర్హామ్ చేతిలోకి వచ్చింది. డీ క్లర్క్ త్వరలో క్యాసిల్కి అద్భుతమైన స్లో యార్కర్ను అందించాడు మరియు జెమిమా రోడ్రిగ్స్ ఒక్క పరుగు కూడా అందించకుండానే వెనుదిరిగాడు. అయితే కప్ మరియు జొనాసెన్ 14వ మరియు 18వ ఓవర్ల మధ్య ఆర్సీబీ బౌలర్లను క్లీనర్ల వద్దకు తీసుకువెళ్లి డీసీ పటిష్టంగా ముగించాలని నిర్ధారించారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.